Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు. శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మిత్రులందరికీ శ్రీ నృసింహ జయంతి శుభాకాంక్షలు. నృసింహావతార కథ అందరికీ తెలిసినదే. ఆ కథాఘట్టంలో ఈరోజు నృసింహ జయంతి నాడు నృసింహుడు స్తంభము నుంచి ఆవిర్భవించిన పరమ పావన వేళ కాబట్టి ఆ స్తంభావిర్భావ ఘట్టాన్ని మనం మన తెలుగు కవి పోతనామాత్యుడు రచించిన భాగవతం నుంచి మనం ఒక్కసారి చదువుకుందాం. పద్యాలున్నాయి, పెద్ద వచనముంది. కేవలం ఆ అనుభవం కోసం వినండి. వీలైనంత వరకు తెలుగులో తాత్పర్యాన్ని అందించడానికి ప్రయత్నిస్తాను. అందరికీ తెలిసిందే, ప్రహ్లాదుణ్ణి అనేక రకాలుగా శిక్షించి సంహరించాలనుకున్న హిరణ్యకశిపుడు ప్రతి ప్రయత్నంలోనూ విఫలుడైపోయాడు. చివరికి ఎక్కడరా నీ హరి అంటూ ప్రశ్నించాడు. ఎక్కడరా నీ హరి అని ప్రశ్నిస్తే, ఎక్కడ కలడేక్రియనే చక్కటి వర్తించు ఎట్టి జాడను వచ్చున్ జిక్కడతు నిన్ను విష్ణుని పెక్కులు ప్రేలదవు వాని భృత్యుని పగిదిన్. ఎక్కడుంటాడురా, ఏ విధంగా ఉంటాడు, ఎలా తిరుగుతుంటాడు, ఏ పద్ధతిలో వస్తాడు చెప్పు, లేకపోతే నిన్ను నీ హరిని కూడా సంహరిస్తాను, నీవు వాడికి భృత్యుళ్లాగా తెగ పొగుడుతున్నావు అని అన్నాడు. అనిన హరికింకరుండు శంకింపక హర్ష పులకాంకుర సంకలిత విగ్రహుండై ఆగ్రహంబులేక హృదయంబున హరిందలచి నమస్కరించి బాలవర్తనంబున నర్తనంబు చేయుచు ఇట్లనియే. ఇలా తండ్రి గద్దించి అడిగితే హరిభక్తుడైన ప్రహ్లాదుడు ఏమాత్రం సందేహం లేకుండా చాలా ఆనందంతో నిలువెల్లా పులకించిపోయి కొంచెం కూడా కోపం లేకుండా హృదయంలో ఆ శ్రీహరిని తలుచుకుని నమస్కరించాడు. బాలుడు ప్రవర్తించినట్టుగా అత్యంత విశ్వాసంతో నృత్యం చేస్తూ ఇలా పలికాడు. కలడంబోధి కలండు గాలి కలడ ఆకాశంబునన్ కుంభినింగలడ అగ్నిన్ దిశలన్ పగళ్ళన్ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలం కలడు ఓంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడు ఈశుండు కలండు తండ్రి వెదకంగానేల నీయాయడన్ తండ్రి, భగవంతుడైన విష్ణువు లేని చోటు ఈ విశ్వంలో లేదు. ఆయన సముద్రంలో ఉన్నాడు, గాలిలో ఉన్నాడు, దగ్గరగా ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు, భూమి మీద ఉన్నాడు, అగ్నిలో ఉన్నాడు, అన్ని దిశలలోనూ ఉన్నాడు. రాత్రిలోనూ ఉన్నాడు, పగటిలోనూ ఉన్నాడు, సూర్యుడిలో ఉన్నాడు, చంద్రుడిలోనూ ఉన్నాడు, ఓంకారంలో ఉన్నాడు, శ్రీంకారంలోనూ ఉన్నాడు, త్రిమూర్తులలో ఉన్నాడు, స్త్రీ పురుష నపుంసక వ్యక్తులలో అందరిలో ఆ సర్వ విశ్వప్రభు ఉన్నాడు. అక్కడా ఇక్కడా వెతకడం దేనికి? ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే. ఓ దానవ సార్వభౌమ, ఈ భగవంతుడు ఒక చోట ఉన్నాడని మరొక చోట లేడని సందేహించవద్దు. ఆయన అన్ని ప్రదేశాల్లోనూ ఉంటాడు. ఆయన అన్ని పదార్థాల్లోనూ ఉంటాడు. ఎక్కడెక్కడ వెతికితే అక్కడక్కడ కనిపిస్తాడు. నా మాట నమ్ము అని ఈ విధంబున హరి సర్వాకృతులంగలడంచు ప్రహ్లాదుండు భాషింప సత్వరుడై ఎందును లేడు లేడని సుతున్ దైత్యుండు తర్జింప శ్రీ నరసింహాకృతి నుండే నచ్యుతుడు నానాజంగమస్థావరోత్కర గర్భంబుల అన్ని దేశంబుల ఉద్దండ ప్రభావంబునన్. ప్రహ్లాదుడు విష్ణువు అన్ని రూపాల్లో ఉన్నాడు అంటూ వాదిస్తే వెంటనే ఆ శ్రీహరి ఎక్కడా లేడు లేడు అని భీకరాకారుడైన హిరణ్యకశిపుడు కొడుకును గద్దించాడు. తండ్రి కొడుకును దారుణంగా బెదిరిస్తున్నాడు. అప్పుడు శ్రీ విష్ణువు శ్రీ narasimha రూపంలో సమస్త చరాచర జీవ వస్తు జాలములలో ప్రపంచమంతా నిండి ఉన్నాడు. దివ్య ప్రభావముతో అన్ని ప్రదేశాలలో అన్ని వస్తువులలో అణువణువున అచ్యుతుడు నరసింహమూర్తి ఆకారంతో ఆవరించి ఉన్నాడు. అయ్యి అవసరంబున ఆ దానవేంద్రుండు ఆ సమయంలో ఆ హిరణ్యకశిపుడు ఇలా అన్నాడు. డంభక, సర్వస్థలముల అంభోరుహ నేత్రుడుండుననుచు మిగుల సంరంభమున పలికెదవు, ఈ స్తంభంబున చూపగలవే చక్రిన్ గిక్రిన్. డింబక, అన్ని స్థలాలలో ఆ విష్ణు ఉన్నాడు అని గొప్పగా చెబుతున్నావు, ఈ స్తంభంలో చూపగలవా నువ్వు ఆ చక్రినో గిక్రినో అన్నాడు. స్తంభమున చూపవేనియు కుంభిని నీ శరము దృంచి కోల్పగ రక్షారంభమున వచ్చి హరి విశ్రంభమున అడ్డపడగ శక్తుండగునే. ఈ స్తంభంలో నువ్వు విష్ణువుని చూపించకపోతే నీ తల తుంచి భూమిపై వేస్తాను, అప్పుడు నిన్ను రక్షించడానికి శ్రీహరి వచ్చి అడ్డుపడతాడా అన్నాడు. అనిన భక్తవత్సలుని భటుండిట్లని. తండ్రి అలా అంటే ఆ భక్తవత్సలునికి భక్తుడైన ప్రహ్లాదుడు ఇలా పలికాడు. అంభోజాసనుడాదిగాగ తృణపర్యంతంబు విశ్వాత్ముడై సంభావంబున నుండు ప్రోడ విపుల స్తంభంబునందుండడే. స్తంభాంతర్గతుడయ్యుండుటకు నే సందేహమున్ లేదు. నిర్దంభత్వంబున నేడు కానపడు ప్రత్యక్ష స్వరూపంబునన్. బ్రహ్మ నుంచి గడ్డి పరకదాకా అన్ని వస్తువులలో అంతటా నిండి ప్రపంచమంతటా నిండి ఉండగా అటువంటప్పుడు ఇంత పెద్ద స్తంభంలో ఉండకుండా ఎందుకుంటాడు?
ఈ స్తంభంలో సర్వేశ్వరుడు ఉన్నాడు అనడానికి ఎటువంటి అనుమానము లేదు, నిస్సందేహంగా ఉన్నాడు. ఇప్పుడు పరమాత్మ ప్రత్యక్షంగా తన స్వరూపాన్ని చూపుతూ కనిపిస్తాడు కూడా అని విని కరాళించి గ్రద్దన లేచి గద్దియ డెగ్గనురికి యొరబెట్టిన ఖడ్గంబు పెరికి కేల నమర్చి ఝళిపించుచు మహాభాగవత శిఖామణి అయిన ప్రహ్లాదుని ధిక్కరించుచు, అలాగా శ్రీహరి అంతటా ఉన్నాడు, ఈ స్తంభంలో కూడా ఉన్నాడు అని ప్రహ్లాదుడు అనేసరికి హిరణ్యకశిపుడు ఒక్కసారిగా పెద్దగా నవ్వి చివాలున లేచి సింహాసనం దిగి పరుగున వచ్చి ఒరలో ఉన్న ఖడ్గాన్ని లాగి పైకెత్తి పట్టుకుని ఝళిపించి మహాభక్త శేఖరుడైన ప్రహ్లాదుని భయపెడుతూ ధిక్కరించి ఇలా గర్జించాడు. వినరా డింభక మూఢచిత్త, గరిమన్ విష్ణుండు విశ్వాత్మకుండని భాషించదవు, అయిన ఇందు గలడే అనుచున్ మదోద్రేకియై ధనుజేంద్రుండరచేత వ్రేసను మహోదగ్ర సభాశుంభమున్ జనదృగ్భీషణ దంభమున్ హరిజను సంరంభమున్ స్తంభమున్. ఓరి డింభక మూర్ఖ విను, విష్ణువును గొప్పగా విశ్వంలోని సమస్త వస్తువులందు ఉంటాడని అంటున్నావు, అయితే ఇందులో ఉన్నాడా అంటూ మదోన్మత్తుడై ఆవేశంతో ఆ అసుర చక్రవర్తి హిరణ్యకశిపుడు భయంకరమైన కాంతులు వెదజల్లునట్టిది, జీవకోటికి చూడ శక్యం కాకుండా ఉన్నట్టిది, శ్రీ నృసింహస్వామి ఆవిర్భావానికి సంరంభపడుతున్నది అయిన స్తంభాన్ని తన అరచేతితో బలంగా కొట్టాడు. ఇట్లు దానవేంద్రుండు పరిగృహ్యమాణ వైరుండును, వైరానుబంధ జాజ్వల్యమాన రోషానలుండును, రోషానల జంఘన్యమాన విజ్ఞాన వినయుండును, వినయ గాంభీర్య ధైర్య జైగీయమాన హృదయుండును, హృదయ చాంచల్యమాన తామసుండును, తామసగుణ చంక్రమ్యమాణ స్థైర్యుండునై విశ్రంభంబున హుంకరించి బాలుని ధిక్కరించి హరినిందు చూపుమని కనకమణిమయ కంకణ క్రేంకార శబ్దపూర్వకంబుగా దిగ్దంతి దంతభేదన పాటవ ప్రశస్తంబగు హస్తంబున సభామంటప స్తంభంబును వ్రేసిన వ్రేటుతోడ దశ దిశలను మిడుంగురులు చెదరి చిటిలి పెటిలిపడి బంభజ్యమానంబగున మహాస్తంభంబు వలన ప్రళయవేళా సంభూత సప్తస్కంద బంధుర సమీరణ సంఘటిత ఘోర జోఘుష్యమాణ మహావలాకవర్గ నిర్గత నిబిడ నిష్ఠుర దుస్సహ నిర్ఘాంత సంఘ నిర్ఘోష నికాశంబులై ఛట ఛట స్ఫట స్ఫట ధ్వని ప్రముఖ భయంకరారావ పుంజంబులు జంజిన్యమానంబులై ఎగసి ఆకాశ కుహరాంతరాళంబు నిరవకాశంబు చేసి నించినన్ పట్టుసాలక దోదూయమాన హృదయంబులై పరవశంబులై పితామహ మహేంద్ర వరుణ వాయు శిఖి ప్రముఖ చరాచర జంతుజాలంబులతోడ బ్రహ్మాండ కటాహంబు పగిలి పరిస్ఫోటితంబుగా ప్రఫుల్ల పద్మయుగళ సంకాశ భాసుర చక్ర చాపహల కులిశ అంకుశ జలచర రేఖాంకిత చారు చరణతలుండును. చరణ చంక్రమణ ఘన వినమిత విశ్వ విశ్వంభరాభార ధౌరేయ దిక్కుంభి కుంభీన సకుంభినీధర కూర్మకుల శేఖరుండును. దుగ్ధ జలధి జాత శుండాల శుండాదండ మండిత ప్రకాండ ప్రచండ మహోరుస్తంభయుగళుండును. ఘన మణికింకిణీ గణముఖరిత మేఖలావలయ వలయిత పీతాంబర శోభిత కటిప్రదేశుండును. నిర్జర నిమ్నగా వర్తవర్తుల కమలాకర గంభీరనాభి వివరుండును. ముష్టి పరిమేయ వినుత చనుతర స్నిగ్ధ మధ్యముండును. కులాచల సానుభాగ సదృశ కర్కశ విశాల వక్త్రుండును. దుర్జన ధనుజబట ధైర్యలతికాల విత్రాయమాణ రక్షోరాజవక్షోభాగ విశంకట క్షేత్ర విలేఖన చంచులాంగలాయమాన ప్రతాపజ్వల జ్వాలాయమాన శరణాగతనైన చకోర చంద్రశేఖరాయమాణ వజ్రాయుధ ప్రతిమాన భాసమాన నిశాత నఖర తర ముఖ నఖరుండును. శంఖ చక్ర గదా ఖడ్గ కుంత తోమర ప్రముఖ నానాయుధ మహిత మహోత్తుంగ మహీధర శృంగ సన్నిభ వీరసాగర వేలాయమాన మాలికా విరాజమాన నిరర్గళానేక నత భుజార్గళుండును. మంజు మంజీరమణి పుంజ రంజిత మంజులహార కేయూర కంకణ కిరీట మకర కుండలాది భూషణ భూషితుండును. త్రివళయుత శిఖర శిఖరాభరణ పరిణద్ధ బంధుర కంధరుండును. ప్రకంపన కంపిత పారిజాత పాద పల్లవ ప్రతీకాశ కోపావేశ సంచలితాధరుండును. శరత్కాల మేఘజాల మధ్య దగద్దగాయమాన తటిల్లతా సమాన దేదీప్యమాన దంష్ట్రాంకురుండును. కల్పాంతకాల సకల భువనగ్రసన విలసన విజృంభమాణ సప్తజింహ జిహ్వాతులిత తరళ తరాయమాణ విభ్రాజమాన జిహ్వుండును. మేరుమందర మహాగుహాంతరాళ విస్తార విపుల వక్త్ర నాసికా వివరుండును. నాసికా వివర నిస్సర నిబిడ నిశ్వాస నికర సంఘట్టన సంక్షోభిత సంతప్యమాన సప్త సాగరుండును. పూర్వపర్వత విద్యోతమాన ఖద్యోత మండల సదృశ సమంచిత లోచనుండును. లోచనాంచల సముత్కీర్యమాణ విలోల కైలాభీల విస్ఫులింగ వితాన రోరుధ్యమాన తారకాగ్రహ మండలుండును. శక్రచాప సురుచిరోదగ్ర మహాభ్రూలతాబంధ బంధుర భయంకర వదనుండును. ఘనతర గండశైలతుల్య కమనీయ గండభాగుండును. సంధ్యారాగ రక్తధారాధర మాలికా ప్రతిమ మహాభ్రంకష తంతన్యమాన పటుతర సటాజాలుండును. సటాజాల సంచాలన సంజాత వాత డోలాయమాన వైమానిక విమానుండును. నిష్కంపిత శంఖవర్ణ మహోద్భకర్ణుండును. మందదండాయమాన మందర వసుంధరాధర పరిభ్రమణ వేగ సముత్పద్యమాన వియన్మండల మండిత సుధారాశ కల్లోల శీకరాకార భాసుర కేసరుండును. పర్వాఖర్వ శిశిర కిరణ మయూఖ గౌరత నూరుహండును. నిజగర్జా నినాద నిర్దళిత కుముద సుప్రతీక వామనైరావణ సార్వభౌమ ప్రముఖ దిగభరాజకర్ణ కోటరుండును. ధవళ ధరాధర దీర్ఘ ద్రవలోకనీయ దేహుండును. దేహ ప్రభాపటల నిర్మధ్యమాన పరిపంది యాతుదాన నికురంబ గర్వాంధకారుండును. ప్రహ్లాద హిరణ్యకశిపు రంజన భంజన నిమిత్తాంతరంగ బహిరంగ జైగీయమాన కరుణావీరరస సంయుతుండును. మహాప్రభావుండుననిన శ్రీ నృసింహదేవుడు ఆవిర్భవించిన కనుంగుని. విపులమైన గద్య. దీనికి అర్థం తెలుసుకోవాలి, చదువుకోవాలి అంటే చాలా సమయం పడుతుంది. అయినా కొంత సమయాన్ని కేటాయించుకుని దీని అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. అప్పుడు శ్రీ నృసింహుని అవతారం ఎంత మనోహరంగా, ఎంత భయంకరంగా ఉందో మనకు అర్థమవుతుంది.
ఈ విధంగా రాక్షసరాజు హిరణ్యకశిపుడు శ్రీహరితో శత్రుత్వం పూనినవాడు, శత్రుత్వం వల్ల తన మనస్సులో రోషమనే అగ్ని భగభగా మండుతున్నవాడు, ఆ రోషాగ్ని జ్వాలలు చెలరేగి తనలోని విజ్ఞానమును వినయమును కాల్చివేయబడినవాడు, వినయ గాంభీర్య ధైర్యాల వల్ల హృదయం దగదగా మెరుస్తున్నవాడు, హృదయ చాంచల్యం వల్ల తామసగుణం విజృంభించినవాడు, ఆ తామసగుణం వల్ల స్థైర్యం చిందులు త్రొక్కసాగుట గలవాడును, పట్టలేని ఆవేశం కలవాడు అయిన హిరణ్యకశిపుడు హుంకరించి ప్రహ్లాదుని ధిక్కరించి ఇందులో హరిని చూపరా అని అరిచేతితో సభామంటప స్తంభాన్ని బలంగా చరిచాడు. చరచిన ఆ దెబ్బకు అతని చేతి బంగారు మణిమయ కంకణాలు గణగణ ధ్వనించాయి. ఆ దానవేంద్రుడు దిగ్గజాల దంతాలను కూడా విరిచివేయగలిగిన తన హస్తంతో స్తంభాన్ని కొట్టేటప్పటికీ ఆ దెబ్బకి 10 దిక్కులా విస్ఫులింగాలు విరజిమ్ముతూ చిటిలి పెటిలి ఆ మహాస్తంభం ఫెళఫెళమని పూర్వము ఎన్నడూ విననట్టి అద్భుతము అతి భయంకర ధ్వనులు చేసింది. కల్పాంతకాలంలో అతి తీవ్రమైన వేగంతో వీచే సప్త మహావాయువుల ఒత్తిడి వలన ఉరుములతో ఉరకలు వేసే భయంకర ప్రళయ మేఘాలు వర్జించే పిడుగుల ధ్వని వంటి చటచట పటపట రవాలు విపరీతంగా పైకి ఎగిసి ఆకాశమంతా నిండి కర్ణకఠోరంగా వినిపించసాగాయి. బ్రహ్మ, ఇంద్రుడు, వరుణుడు, వాయువు, అగ్ని మున్నగు దేవతలతో సమస్త జంతుజాలంతో ఈ బ్రహ్మాండ భాండం గుండెలవిసి ఒక్కసారి పిటేలున పగిలినట్టయింది. స్తంభం చిన్న భిన్నమైంది. అందులో నుంచి దేదీప్యమానమైన దివ్య తేజస్సుతో దేవదేవుడగు నరసింహదేవుడు ఆవిర్భవించి పూర్వము ఎన్నడూ కానని మహాద్భుతమైన రూపమును ప్రదర్శించాడు. ఆ నరసింహస్వామి పాదాలు చక్రం, చాపం, నాగలి, వజ్రాయుధం, మీనం వంటి శుభరేఖలతో నిండి వికసించిన పద్మాల వలె ప్రకాశిస్తున్నాయి. ఆ స్వామి పాదాలు కదులుతుంటే ఆ భారానికి భూమిని మోసే అష్టదిగ్గజాలు, ఆదిశేషుడు, కులపర్వతాలు, కూర్మరాజు అణిగి మణిగిపోతున్నారు. ఆ ఉగ్రమూర్తి ఊరువులు క్షీరసముద్రంలో పుట్టిన ఐరావతం తొండాలలాగా బలిసి బలవత్తరంగా ఉన్నాయి. మణులు చెక్కిన మువ్వల వడ్డాణమును పీతాంబరమును ధరించిన ఆ స్వామి నడుం చుట్టూ తిరిగి గణగణమని మ్రోగుతున్నది. ఆ స్వామి నాభి ఆకాశగంగా నదిలో సుళ్ళు తిరుగుతున్న సరస్సులాగా గంభీరంగా ఉంది. ఆ నరసింహుని నడుము పిడికిట్లో ఇమిడేటంతగా ఉండి నిగనిగా మెరుస్తున్నది. ఆయన వక్షస్థలం పెద్ద కొండచర్య వలె అతి కఠినమై విశాలమై ప్రకాశిస్తున్నది. ఆ భీకరాకారుని వాడి తేలి వంకరలు తిరిగిన గోళ్లు రాక్షస సేనల ధైర్యాలనే తీగలను తెగకోసే కొడవళ్ల వలె ఉన్నాయి. రాక్షసరాజుల బండబారిన గుండె పొలాలను దున్నే పదునైన నాగళ్లు ఆ గోళ్లు. శత్రువుల కళ్ళకి మిరిమిట్లు గొలిపే మంటలు మండుతున్న నెగళ్లు ఆ గోళ్లు. అయినా అవి శరణాగతులైన భక్తుల నేత్రాలకు మాత్రం చకోరాలకు చంద్రరేఖల్లా అందంగా కనిపిస్తున్నాయి. ఆ గోళ్లు గోళ్లు కావు, వజ్రాయుధాలు. మహోన్నత పర్వత శిఖరాల వంటి ఆ స్వామి బాహువులు శంఖచక్ర గదా ఖడ్గ కుంత తోమరాది వివిధ ఆయుధాలతో నిండి ఉన్నాయి. అసంఖ్యాకములైన ఆ బాహువులు వీరరసమనే సాగరానికి చెలియలు కట్టవలే ఉన్నాయి. అనేక పుష్పమాలికలతో విరాజిల్లుతున్నాయి. కాంతులీనే కాలి కడియాలు మణిఖచితములై విరాజిల్లుతున్న మనోహరమైన హారాలు, భుజకీర్తులు, కంకణాలు, మకరకుండలాలు, కిరీటం వంటి వివిధ ఆభరణాలతో స్వామి ధగధగ మెరిసిపోతున్నాడు. ఆ దేవుని పెదవులు గాలికి కదిలే పారిజాత పల్లవంలాగా రాగరంజితమై కోపావేశం చేత చలించిపోతున్నవి. శరత్కాలంలో మేఘమాల మధ్యలో మెరిసే మెరుపు తీగల్లాగా ఆ నరసింహస్వామి కోరలు తడతళ్లాడుతున్నాయి. ప్రళయకాలంలో సమస్త లోకాలను కబళించి వేయడానికి పరాక్రమించే అగ్నిజ్వాలలాగా ఆ స్వామి నాలుక ఎర్రగా భయం కలిగిస్తున్నది. ఆ ఉగ్రమూర్తి నోరు, నాసికారంధ్రాలు మేరు మందర పర్వతాల గుహలలాగా విస్తారమై ఉన్నాయి. ఆ నాసికారంధ్రాల నుంచి వచ్చే వేడి వేడి నిట్టూర్పులకు తట్టుకోలేక సప్తసాగరాలు అల్లకల్లోలమై సలసల కాగిపోతున్నాయి. తప్తకాంచనమును పోలిన ఉగ్రమైన కన్నులతో ఆ భగవద్రూపము అతి భయంకరంగా ఉంది. ఆ ప్రభువు కళ్లల్లో తూర్పు కొండపై ప్రకాశిస్తున్న సూర్యమండల కాంతులు తేజరిల్లుతున్నాయి. ఆ నేత్రాల అంచులు విరజిమ్ముతున్న విస్ఫులింగాల వల్ల గ్రహ మండలాలు, నక్షత్ర మండలాలు కాకావేకలై కిందు మీదులవుతున్నాయి. ఇంద్రధనుస్సుల వలె వంగి ఉన్న ఆ స్వామి కనుబొమ్మలు ముడిపడి ముఖం భయంకరంగా ఉంది. ఆయన చిక్కని చెక్కిళ్లు గండశిలలాగా అతి కఠినంగాను అయినా కమనీయంగానూ ఉన్నాయి. ఆ స్వామి దీర్ఘమైన జడలు సంధ్యా సమయంలో ఎర్రబడిన మేఘమాలికలలాగా మెరుస్తున్నాయి. ఆ జడలను అటు నిటు విదల్చడం వల్ల పుట్టిన వాయువేగం వలన ఆకాశంలో ప్రయాణిస్తున్న విమానాలు వైమానికులతో సహా ఉయ్యాలలూగుతున్నాయి. తేజోవంతమైన ఆ స్వామి యొక్క జూలు ఆయన భయంకరమైన ముఖమును వికసింపజేస్తోంది. ఆయన దంష్ట్రలు దీర్ఘంగా ఉన్నాయి. కత్తి కొనల వలె చురుకుగా ఉన్న జింహ యుద్ధము చేయుచున్న కరవాలం వలె ఉంది. కర్ణములు నిక్కబొడుచుకుని చలనరహితములుగా శంఖాలలాగా స్వచ్ఛంగా ఉన్నాయి. మందర పర్వతాన్ని కవ్వంగా చేసి పాలసముద్రమును చిలికేటప్పుడు గిరగిర తిరుగుతున్న ఆ గిరివేగానికి ఆకాశమంతా ఆవరించిన తరంగ శేఖరాల వలె ఆ ప్రభు కేసరాలు భాసిల్లుతున్నాయి. ఆ స్వామి శరీరం మీద రోమరాజి సంపూర్ణ పూర్ణిమాచంద్రుని వెన్నెల కిరణాల వలె వెలుగుతూ ఉంది. ఆయన ముఖపుటాలు కొండగుహను పోలి ఉన్నాయి. దవడలు భీకరంగా చీలి ఉన్నాయి. స్వామి శరీరం ఆకాశాన్ని తాకుతున్నది. కురచగాను స్థూలంగానూ ఉన్నట్టు మెడతో, విశాల వక్షస్థలంతో, సన్నని నడుముతో ఉన్న ఆయన రూపము చంద్రకిరణాల వంటి రోమాలతో ప్రకాశిస్తున్నది. సైనిక దళాలను పోలినట్టు ఆయన భుజాలు అన్ని దిక్కుల యందు విస్తరిల్లి ఉండి శంఖచక్ర గదా పద్మాది సహజ ఆయుధాలతో దైత్య దానవులు నశింపజేసేవిగా ఉన్నాయి. ఆ నరసింహస్వామి సింహగర్జనకు కుముదము, సుప్రతీకము, వామనము, ఐరావతము, సార్వభౌమము మొదలైన గొప్ప గొప్ప దిగ్గజాల చెవులు పగిలిపోతున్నాయి. ఆ శరీరకాంతులు శత్రువులైన రాక్షసుల గర్వాంధకారాన్ని చీల్చివేస్తున్నాయి. ఆ నరకేసరి అంతరంగం కరుణారసంతోనూ బహిరంగం వీరరసంతోనూ విరాజిల్లుతూ ఉన్నాయి. దివ్య ప్రభావ సంపన్నుడైన శ్రీ నరసింహస్వామి ఈ విధంగా సభాస్తంభం మధ్య నుంచి ఆవిర్భవించాడు. అద్భుతమైన ఈ దృశ్యం చూచి హిరణ్యకశిపుడు నిశ్చేష్టుడై ఇలా అనుకున్నాడు. నరమూర్తి కాదు, కేవల హరిమూర్తియు కాదు, మానవాకారము కేసరియాకారమునున్నది. హరి మాయారచితమగు యథార్థము చూడన్. ఇది మనిషి రూపం కాదు, సింహం రూపం కాదు. యథార్థంగా ఇది మానవాకారం, సింహాకారం రెండూ కలిసి ఏర్పడిన శ్రీహరి మాయచేత కల్పింపబడిన మాయారూపం. తెంపున బాలుడాడిన సుధీరత సర్వగతత్వమున్ ప్రతిష్ఠింపదలంచి ఇందు narasimha శరీరము తాల్చి చక్రి శిక్షింపగ వచ్చినాడు. హరిచే మృతియంచు తలంతు అయిన నా సొంపును పెంపునందరును చూడ చెరింతు హరింతు శత్రువున్.
సాహసంతో ఈ బాలుడు పలికిన మాట నిలబెట్టడానికి, తాను అన్నిటా ఉన్నానని నిరూపించడానికి ఆ విష్ణువు ఈ narasimha రూపం ధరించి నన్ను శిక్షించడానికే వచ్చాడు. ఇక శ్రీహరి చేతిలో నా మృత్యువు తప్పదు. అయినా సరే అందరి ఎదుట నా బలపరాక్రమాలు ప్రదర్శిస్తాను, శత్రు సంహారం చేస్తాను, విజయం సాధిస్తాను అని మెత్తంబడని చిత్తంబున గదనెత్తుకుని తత్తరంబున నార్చుచు నకుంఠిత కంఠీరవంబుడగ్గరు గంధ సింధురము చందంబున నక్తంచర కుంజరుండు నరసింహదేవునికి ఎదురు నడిచి తదీయ దివ్య తేజోజాల సన్నికర్షంబునం చేసి దవానలంబుడగ్గరన ఖజ్జోతంబునంబోలే కర్తవ్యాకర్తవ్యంబులు తెలియక నిర్గత ప్రభుండై ఉండనప్పుడు హిరణ్యకశిపుడు మనోధైర్యం తెచ్చుకున్నాడు. గద ఎత్తి తొట్రుపాటుతో పెద్దగా అరుస్తూ మృగరాజును సమీపించే మదగజంలాగా ముందుకు వస్తూ ఆ నరసింహస్వామికి ఎదురు నడిచి ఆ దేవదేవుని దివ్య కాంతి సమూహాల ముందు నిశ్చేష్టుడైపోయాడు. దావానలం ముందు అల్పమైన మిణుగురు పురుగు అగ్నియందు ప్రవేశించి అగోచరమైనట్టుగా పడకుండా ఉన్నాడు. కర్తవ్యాకర్తవ్యాలను మర్చిపోయాడు. ప్రకటంబై ప్రళయావసానమునమున్ బ్రహ్మాండ భాండావరోధకమయ్యున్న తమిశ్రమున్ జగమునుత్పాదించుచో త్రావి సాత్విక తేజోనిధి అయిన విష్ణునడనుద్దీపించునే నష్టమై వికలంబై చెడుగాక తామసుల ప్రావీణ్యంబు రాజోత్తమ. ధర్మరాజా, పూర్వం ప్రళయకాలంలో సృష్టిని ప్రారంభం చేసే కాలంలో ఈ బ్రహ్మాండం మొత్తానికి అవరోధకంగా గాఢమైన చీకట్లు కమ్మి లోకనాశం కాబోతున్నప్పుడు విష్ణువు ఆ అంధకారమయమగు విశ్వంలో ప్రవేశించి ఆపోషణ పట్టి తన దివ్య తేజంతో దాన్ని ప్రకాశింపచేసి తేజోమూర్తి అయ్యాడు. అటువంటి శ్రీ మహావిష్ణువు ముందు ఈ తామసుల పరాక్రమం పటాపంచలు కాక ప్రకాశిస్తుందా? అంతన దానవేంద్రుండు మహోద్దండంబగు గదాదండంబు గిరగిరంద్రిప్పి నరమృగేంద్రుని వేసిన అతండు దర్పంబున సర్పంబు నుడిసిపట్టు సర్పపరిబంధి నేర్పున దితిబట్టిం పట్టుకునిన మిట్టిపడి దట్టించి విట్టు కట్టలుగా అయ్యసురవరుండు దృఢబలంబున నిట్టట్టు మెడిసి పట్టుతప్పించుకుని విడివడి దిటవు తప్పక కుప్పించి యుప్పరంబెగసి విహంగకులరాజచరణ నిర్గళిత భుజంగంబు తరంగమున తలంగ ఉరికి తన భుజాటోపంబున నరకంఠీరముండు కుంఠితుండయ్యడని తలచి కలంగక చలంగుచ్చు తన్ను నిబిడ నీరద నికరంబుల మాటున నిలింపులు గుంపులు నిడాగి మూగి క్రమ్మరణ ఆత్మీయ జీవన శంకా కళంకితులై మంతనంబుల చింతనంబు చేయుచు నిరీక్షింపన క్షీణ సమర దక్షత విశేషం ఉపలక్షించి ఖడ్గవర్మంబులు ధరించి భూనభోభాగంబుల వివిధ విచిత్ర లంఘనాలాఘవంబులం పరిభ్రమణ భేదంబుల కరాళవదనుండై అంతరాళంబున తిరుగు సాలువడేగ చందంబున సంచరించిన సహింపక ఆ దానవ వీరుడైన హిరణ్యకశిపుడు తన భయంకరమైన గదని గిరగిరా తిప్పి వేగంతో నరసింహస్వామిపై విసిరాడు.
ఆ వెంటనే స్వామి గరుత్మంతుడు మహాసర్పాన్ని ఒడిసిపట్టినట్టుగా రాక్షసరాజును గదతో పాటుగా పట్టుకొనగా ఆ దానవేంద్రుడు ఎగిరి ఇటు అటు గింజుకుని కోపంతో చాకచక్యంతో బలం పుంజుకుని నరసింహదేవుని పట్టు నుంచి తప్పించుకున్నాడు. సర్పరాజు వలె ఎగిరి ఎగిరి పడుతూ చిందులు తొక్కుతూ పోరాడసాగాడు. తన భుజబలం ముందు నరసింహుడు లొంగిపోతాళ్లే అనుకుని రాక్షసేశ్వరుడు కలతపడకుండా విజృంభిస్తూ అతి నిపుణంగా తన పరాక్రమాన్ని ప్రదర్శిస్తుండగా ఆకాశంలో దట్టమైన నల్లని మేఘాల మాటును నక్కి నక్కి చూస్తూ దేవతలు దిగులుపడి ఆ సంఘటన తమకు శుభకరమైనది కాదని ఆలోచనలు చేస్తున్నారు. హిరణ్యకశిపుడు చిత్ర విచిత్రగతులలో కవచధారి అయి ఖడ్గచాలనం చేస్తూ భూమ్యాకాశాలంతటా తానే పరిభ్రమిస్తున్నాడు. భయం పుట్టించే ముఖంతో ఆకాశంలో తిరిగే డేగలాగా ఎగిరిపడుతున్న రాక్షసుని అహంకారాన్ని సహింపక ఆగ్రహించిన ఆ నరసింహస్వామి పంచాననోద్ధూత పావకజ్వాలలు భూనభోంతరమెల్ల పూరితముగా దంష్ట్రాకులాభీల దగధగాయిత దీప్తిన సురేంద్రు నేత్రములంధములుగా కంటక సన్నిభోత్కట కేసరాహతి నభ్రసంగము భిన్నమై చెలింప ప్రళయాభ్రచంచలా ప్రతిమ భాస్వరములై కరణఖరోచులు గ్రమ్ముదేర సటలు జళిపించి గర్జించి సంభ్రమించి దృష్టి సారించి బొమలు బంధించి కెరళి జింహయాడించి లంఘించి చేత నుడిసి బట్టే నరసింహుడాదితి పట్టినదిపా. ఆయన సింహముఖం నుంచి వెలువడిన ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో అగ్నిజ్వాలల భూమ్యాకాశాలు నిండిపోయాయి. ఆయన భయంకరమైన కోరల నుండి వెలువడుతున్న దగధగ కాంతులు ఆ నిశాచరుని నేత్రాలను మిరుమిట్లు గొలిపి అంధుణ్ణి చేశాయి. కంటక సమూహాల వంటి ఆయన కేసరాల విదిలింపులకు గగనంలోని మేఘపంతులు చెల్లాచెదరైపోతున్నాయి. ఆ ఉగ్రమూర్తి తీక్షణములైన నఖకాంతులు ప్రళయకాల మేఘాల విద్యుల్లతల వలె ప్రకాశిస్తున్నాయి. ఆ నరహరి అదును చూచి జటలు ఝళిపించి ఒక్కసారి గర్జించి హుంకరించి కనుబొమ్మలు ముడిచి తీక్ష్ణంగా వీక్షించాడు. ఆ నరసింహుడు నాల్క వికృతంగా ఆడించి విజృంభించి దూకి దితిపుత్రుడైన ఆ దానవేంద్రుణ్ణి ఒడిసిపట్టుకున్నాడు. సరుకు గొనక లీలాగతి నురగేంద్రుడు మూషకంబు నుడిసిన పగిదిన్ నరకేసరి తను నుడిసిన సురవిమతుడు ప్రాణభీతి సుడివడి అనుపా. నాగేంద్రుడు ఎలకను పట్టినట్టుగా ఒడిసి పట్టుకుని హిరణ్యకశిపుని విజృంభణను ఏమాత్రం లెక్క చేయక విలాసంగా నరసింహమూర్తి అవలేలగా అసురుణ్ణి పట్టుకుంటే వాడు ప్రాణభీతితో సుళ్ళు తిరిగిపోయాడు. సురరాజవైరి లోబడే పరిభావిత సాధుభక్త పటలాంహునకున్ నరసింహునకు నుదంచత్ఖరతర జింహునకు నుగ్రతర రమ్మునకున్. భక్త రక్షాపరాయణుడు, దుష్ట శిక్షా పరతంత్రుడు, కడు భయంకరమై కదులుతున్న నాలుక కలవాడు, మహోగ్రమైన వేగాటోపం కలవాడు అయిన నరసింహస్వామికి సురవిరోధి క్రమంగా లొంగిపోయాడు. అప్పుడు వెహగేంద్రుండహివత్సుగైవడి మహోద్రక్తి నృసింహుండు సాగ్రహుడై ఊరూలందు చేర్చి నఖ సంఘాతంబులన్ రచ్చే దుస్సహు దంభోళి కఠోరదేహు నచలోత్సాహున్ మహాబాహు నింద్రహుతాశాంతక భీకరున్ ఘనకరున్ దైత్యాన్వయ శ్రీకరున్. గరుత్మంతుడు నాగుపామును పట్టుకుని చీల్చిన విధంగా అతి గొప్పదైన సంరంభంతో నరసింహస్వామి ఆగ్రహంతో ఇతరులు సహించరాని వజ్రకఠోరకాయుడు, అచంచల ఉత్సాహవంతుడు, మహాబాహుడు, ఇంద్ర అగ్ని యమాదులకు మహాభయంకరుడు, ధనుజకుల శుభంకరుడు, దుస్సహ విక్రముడు అయిన హిరణ్యకశిపుని పట్టుకుని వాడి అయిన గోళ్లతో అనాయాసంగా వాడి రొమ్ము చీల్చివేశాడు. చించున్ హృత్కమలంబు శోణితము వర్షించున్ ధరామండలిన్ త్రించున్ కర్కశ నాడికావళులు భేదించున్ మహావక్షమున్ త్రుంచున్ మాంసము సూక్ష్మఖండములుగా దుష్టాసురున్ వచ్చి దర్పించున్ ప్రేవులు కంఠమాలికలు కల్పించున్ నఖోద్భాసియై. ఆ నృసింహస్వామి రాక్షసేశ్వరుని గుండెలు చీల్చి భూమి మీద నెత్తురు కురిపించాడు. ఆ రాక్షసుని కఠోర రక్తనాళాలు తుత్తునీలుగా తుంచివేశాడు. అతని కఠినాతి కఠినమైన వక్షస్థలాన్ని పగలగొట్టాడు. నిశాచరుని కండరాలను ముక్కలు ముక్కలుగా ఖండించాడు. వాడి నెత్తుటి పేవులు లాగి తన కంఠంలో మాలికలుగా వేసుకున్నాడు. దుష్టాత్ముణ్ణి ఆ విధంగా అత్యుత్సాహంతో చంపి నరసింహస్వామి నఖ ప్రభలతో ప్రచండంగా ప్రకాశించాడు. వక్ష కవాటంబు వ్రక్కలు చేయుచో ఘన కుఠారంబుల కరణి నొప్పు గంభీర హృదయ పంకజము భేదించుచో కుద్దాలముల భంగి కొమరు మిగులు ధమనీ వితానంబు తవిలి ఖండించుచో పటుల విత్రంబుల పగిది మెరయు జఠర విశాలాంత్రజాలంబు త్రెంచుచో క్రకచ సంఘంబుల గరిమ చూపు అంకగతుడైన దైత్యుని ఆగ్రహమున శస్త్రచయముల నొంపక సంహరించి అమరు narasimha నఖరంబులతి విచిత్ర సమర ముఖరంబులయ్యుండె జనవరేణ్య. ఆ నృసింహస్వామి గోళ్లు దానవేంద్రుని వక్షక్కవాటం పగలగొట్టేటప్పుడు గండ్ర గొడ్డళ్ల వలె ప్రకాశించాయి. దేవ విరోధి అయిన ఆ రాక్షసుని హృదయ పద్మాన్ని పెకలించేటప్పుడు స్వామి గోళ్లు తవ్వుగోలల వలె విరాజిల్లాయి. అమర విరోధి అయిన ఆ హిరణ్యకశిపుని రక్తనాళాలు త్రెంపివేసేటప్పుడు స్వామి గోళ్లు బలమైన కొడవళ్లులా దీపించాయి. అసురేశ్వరుని ప్రేవులు తెగకోసేటప్పుడు ఆ గోళ్లు రంపాలలాగా రాణించాయి. తన తొడలపై పడి ఉన్న రాక్షసుణ్ణి నరసింహస్వామి తన నఖాలతోనే సంహరించి వేశాడు. అప్పుడు ఆ గోళ్లు అతి విచిత్రమైన రణవిజయాన్ని చాటుతూ శోభించాయి. స్ఫురిత విబుధ జనముఖములు పరిమిదళిత ధనుజ నివహపతి తనుముఖముల్ గురు రుచి చిత శిఖి శిఖములు నరహరిఖర నఖరములమరు నతజన సఖముల్. దేవతల ముఖాలను వికసింపజేసేవి, శరణాగత సాధుజనులకు ప్రాణసమాలైనవి, రాక్షసనాథుని శరీరమును చీల్చివేసినట్టివి, అధికతర కాంతులతో అగ్ని శిఖరను సైతం జయించేవి అయిన ఆ నరకేసరి యొక్క వాడి అయిన నఖాలు. ఇట్లు కేవల పురుషరూపంబును మృగరూపంబును కాని narasimha రూపంబున, రేయును పవగలు కాని సంధ్యా సమయంబున, అంతరంగమును బహిరంగంబును కాని సభాద్వారంబున, గగనంబును భూమియుంగాని ఊరుమధ్యంబున, ప్రాణసహితంబులను ప్రాణరహితంబులను కాని నఖంబులను త్రైలోక్యజన హృదయ భల్లుండైన దైత్యమల్లుని వధించి మహాదహన కీలాభీల దర్శనుండును, కరాళ వదనుండును, లేలిహాన భీషణ జింహుండును, శోణిత పంకాంకిత కేసరుండునై ప్రేవులు కంఠమాలికలుగా ధరించి కుంభి కుంభ విదరణంబు చేసి సనుదించు పంచాననంబునంబోలే ధనుజ కుంజ హృదయ కమల విదరణంబు చేసి తదీయ రక్తసిక్తంబులైన నఖంబులు సంధ్యారాగ రక్త చంద్రరేఖల చెరువు హింప సహింపక లేచి తన కట్టెదురు నాయుధంబులనెత్తుకుని తత్తరంబున రణంబునకు నొరవడించు రక్కసులం పెక్కు సహస్రంబులన్ చక్రాధిక నిర్వక్ర సాధనంబుల ఒక్కని చిక్కకుండన్ చక్కడించే ఈ విధమున. ఆ విధంగా కేవలం నరరూపము కేవలం మృగరూపము కాని narasimha రూపంతో రాత్రి పగలు కాని సంధ్యా సమయంలో గృహమునకు లోపల వెలుపల కాని సభాద్వార మధ్యంలో ఆకాశము భూమి కాని తన ఊరు ప్రదేశంలో ప్రాణ సహితాలు ప్రాణరహితాలు కాని గోళ్లతో బ్రహ్మ ఇచ్చిన వరానికి ఏమాత్రం భంగం లేకుండా ముల్లోకాలకు గుండెగాలమైన రాక్షసరాజును నరసింహస్వామి సంహరించాడు. ఉగ్ర రూపంతో ఆయన దావానల జ్వాలలాగా దర్శనమిస్తున్నాడు. ఆ నరహరి ముఖం భయంకరంగా ఉంది. చాచిన నాలుక మరల మరల కదులుచుండట చేత నాగేంద్రులాగా భీకరంగా ఉంది. మెడజూలు నెత్తుడితో తడిసి ఎర్రబడింది. ఆ స్వామి రాక్షసుని ప్రేవులు కంఠమాలికలుగా ధరించి ఉన్నాడు. మదించిన ఏనుగు కుంభస్థలాన్ని చీల్చి చెండాడి వస్తున్న సింహరాజంలాగా రాక్షసుని హృదయాన్ని చీల్చి బయటకు తీసి విరాజిల్లుతున్నాడు. రక్తంతో తడిసిన ఆయన నఖాలు సంధ్యారాగరంజిత చంద్రరేఖల వలె ప్రకాశిస్తున్నాయి. ఆ రూపం చూచి కోపం పట్టలేక అసురవీరులు ఆయుధాలతో దానవాంతకునిపైకి దండెత్తి వచ్చారు. నరసింహస్వామి వచ్చిన వారిని వచ్చినట్టే చక్రాది ఆయుధాలతో పెక్కువేల రక్కసులను ఒక్కడినీ వదలకుండా వధించి వేశాడు. రక్షోవీరుల నెల్ల త్రుంచి రణసంరంభంబు చాలించి దృష్టిక్షేపంబు భయంకరంబుగ సభాసింహాసనారూఢుడై అక్షీణాగ్రహుడై నృసింహుడు కరాళాస్యంబుతో నొప్పే తన్ వీక్షింపం పలికింపనోడి ఇతరులు విభ్రాంతులైడాగగన్. ఈ విధంగా రాక్షస సంహారాన్ని పూర్తి చేసి యుద్ధాన్ని చాలించాడు ఆ స్వామి. కానీ ఆ ఉగ్ర నరసింహస్వామికి ఆగ్రహం తగ్గలేదు. ఆ చూపులు ఇంకా భయం కలిగిస్తున్నాయి. కరాళ వదనంతో ఊగిపోతున్నాడు. ఇతరులు తను చూడడానికి కానీ పలకరించడానికి కానీ భయభ్రాంతులై తత్తరపడుతుండగా నృసింహస్వామి ఆ సభాభవనంలోని సింహాసనంపై ఆసీనుడయ్యాడు. ఇది nrusimha ఆవిర్భావ రాక్షస సంహరణ ఘట్టం. ఈ ఘట్టాన్ని మనం ఈరోజు సాయంత్రం ఈ సంధ్యావేళలో నృసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించిన ఈ సంధ్యావేళలో ఒక్కసారి స్మరించుకున్నాం. ఆ విధంగా nrusimha ఆవిర్భావ కథను వినడం వలన మనకి ఆ నృసింహుడు మనలోని దుష్టత్వాన్ని, మన చుట్టూ ఉన్న దుష్టత్వాన్ని, మనకి వ్యతిరేకంగా ప్రవర్తిల్లుతున్న దుష్టత్వాన్ని కూడా ఆ రాక్షసుని సంహరించినట్టే సంహరిస్తాడు అని ప్రార్థిద్దాం. స్వస్తి.